వ్యాన్ వాగులో కొట్టుకుపోతున్న దృశ్యం విజయవాడలోనిది కాదు. శ్రీకాకుళం జిల్లాలో దంచి కొడుతున్న వర్షాలకు లావేరు మండలం బెజ్జిపురం, బుడతవలస గ్రామాల మధ్య వ్యాన్ వాగులో కొట్టుకుపోయింది. నీరు అధికమవ్వడం, వ్యాన్ నిలిచిపోవడాన్ని స్థానికులు చూసి ట్రాక్టర్కు కట్టి గెడ్డవాగు దాటించాలనుకున్నా ఫలితం లేకపోయింది. అందరూ చూస్తుండగానే కొద్ది దూరం వెళ్లి పల్టీ కొట్టింది. స్థానిక యువత పరుగులు పెట్టి వాహన డ్రైవర్ను కాపాడారు. వాగులో కొట్టుకుపోయి వాహనం కొద్ది దూరంలో ఆగింది. శ్రీకాకుళం జిల్లాలో నాగావళి నదిలో నీటి ప్రవాహం పెరిగిపోవడంతో నదీ తీర ప్రాంతవాసులు ఆందోళన చెందుతున్నారు. వ్యాన్ వాగులో కొట్టుకుపోతున్న దృశ్యం.
ఎలా?
ఆ మునిగిపోవేటన్నీ.
అల్లాలు ఫోటో తీ, అల్లాలు ఫోటో తీ.